ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో వశీకరణ తిలకం గురించి, దాని తయారీ విధానం గురించి చాలా స్పష్టంగా మీకైతే చెప్పబోతున్నాను. వశీకరణ తిలకం, దీన్నే ఆకర్షణ తిలకం అని కూడా అంటారు. ఆకర్షణ, ఎదుటి వాళ్ళని మనం ఆకర్షించవచ్చు, దీని ద్వారా ఆకర్షింపబడచ్చు. అంటే ఈ తిలకం అనేది మన నుదుటిన ఉంది అంటే వేరే వాళ్ళు మనకి ఆకర్షణ అవుతారు. ప్రతి ఒక్క మనిషిని కూడా మనం ఆకర్షించేలా చేసుకోవచ్చు. మన పట్ల వారికి ఒక మంచి ప్రేమ, అలాగే మన పైన ఒక నమ్మకం, ఇవన్నీ కలుగుతాయి. ఆకర్షణ. ఒక వ్యక్తి మనల్ని నమ్మట్లేదు అనుకోండి, అంటే ఒక వ్యక్తి మనల్ని నమ్మట్లేదు, మన వైపు ఆకర్షణగా లేడు అనుకోండి, మనం ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వశీకరణ తిలకాన్ని, వశీకరణ అనబడే ఈ ఆకర్షణ తిలకాన్ని మనం కనుక కొంచెం నుదుటిన కొంచెం ధరించామంటే, ఒక చుక్కంత మాదిరిగా మనం ధరించామంటే ఎదుటి వాళ్ళు మనకి ఆకర్షణ అవుతారు, మన మాట వింటారు. మనం అంటే గిట్టని వాళ్ళు కూడా మన పైన ప్రేమ కలుగుతుంది. ఇంకా చెప్పాలంటే మన పైన తగువులు, గొడవలతో శత్రుత్వంగా ఉన్న, మన పైన ద్వేషంగా ఉన్న అలాంటి వారు కూడా మన పట్ల ఒక కొత్త ప్రేమ కలుగుతుంది, మనకి మిత్రులు అవుతారు, మనకి ఆకర్షణ అవుతారు. కాబట్టి ఇలాంటి విషయాల్ని మనం తెలుసుకోవాలి. మరి ఏంటండి ఇది చేస్తే ఏదన్నా ఇలా చేయటం కరెక్టేనా, ఎదుటి వాళ్ళని వశీకరణాలు చేసుకోవటం కరెక్టేనా అంటే, మనం ఇక్కడ ఎక్కడ కూడా ఏ మంత్రాలు ఎలాంటి తంత్రాలు చేయడం లేదు. ప్రకృతిలో ఉన్న కొన్ని రకాల మూలికల్ని మనం ఉపయోగించుకుంటున్నాం. అంటే మంచి కోసమే మనం చేస్తున్నాం, చెడు కోసం అనేది పొరపాటును కూడా చేయడం లేదు. మూలికలని మనం ఉపయోగించుకునే విధానంలో ఉపయోగించుకుంటే చాలా మంచి పనులు జరుగుతాయి, చాలా మేలు జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో మూలికా తంత్రాల్లో చాలా స్పష్టంగా వీటి గురించి వ్రాయబడి ఉంది. మంచి కోసం మాత్రమే, ఇది చెడు కోసం కాదు. దయచేసి గమనించండి. ఇద్దరు వ్యక్తుల మధ్య వైరం ఉందనుకోండి, ఇద్దరు వ్యక్తుల మధ్య తరచూ గొడవలు, తగువులు, పగలు, ద్వేషాలు ఇలా వస్తున్నాయనుకోండి, ఇవి పెరిగి పెరిగి ఏమవుతుంది, ఇద్దరికి నష్టం అవుతుంది. ఆ ఇద్దరు ఆ పగ ద్వేషం లేకుండా చాలా మంచిగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ యొక్క చిన్న చిట్కాని మీరు చేయండి. పగలు అనేవి పొరపాటును కూడా ఉండవు. అలాగే ఎదుటి వాళ్ళు మనకు ఆకర్షణ అవుతారు, ఎదుటి వాళ్ళు మనం ఆకర్షింపబడతాం. అది దీని యొక్క ప్రత్యేకత. అయితే ఈ ప్రకృతిలో ఇలాంటి గొప్ప విషయాలు నిత్యం కూడా ఎన్నో ఉన్నాయండి. మూలికా తంత్రాలు, మూలికలు, శక్తులు ఇవన్నీ చాలా ఉన్నాయి. అయితే వీటి యొక్క గొప్పతనం మనం తెలుసుకోవడం చాలా అవసరం. మనం ఎలా పడితే అలా కొత్త కొత్త విషయాల్ని మనం చేయకూడదు, ఎలా పడితే అలా చేయకూడదు అన్నమాట. తెలుసుకొని చేయాలి. అలా చేయడం ద్వారా మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి నేను ప్రతిరోజు కూడా కొత్త విషయం గురించి అయితే మీకు నేను చెప్తూ ఉంటాను.
కొత్త విషయాలు మనం చెయ్యాలి, చూడాలనుకున్నప్పుడు బాగా గమనించాలి. గమనించి మాత్రమే మనం చేసుకోవాలి. దయచేసి గమనించండి. కొంతమంది కొంచెం చూసి కొంచెం చూడకుండా అలా చేస్తూ ఉంటారు. అలా కాదు, వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలా కొత్త విషయాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ఈ కొత్త విషయాల్ని మనం చూడాలి, చేయాలనుకున్నప్పుడు మనం పూర్తిగా చూసి తెలుసుకొని మాత్రమే చేయాలి. మరి ఇప్పుడు ఆ వశీకరణ తిలకం ఎలా తయారు చేస్తారో చెప్తాను. అయితే ఈ వశీకరణ తిలకం అనేది తయారీ విధానం చాలా రకాలుగా ఉంటుంది. చాలా మొక్కలు, చెట్ల ద్వారా ఉంటుంది. అయితే ఈ మొక్క ద్వారా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. చాలా గతంలో కూడా మీకు చెప్పాను, చాలా చెట్లను పరిచయం చేశాను. ఒకసారి మీరు దీన్ని బాగా గమనించండి. ఇది చూసిన ప్రతి ఒక్కరికి ఈ చెట్టు మాకు తెలుసు కదా అనుకుంటూ ఉంటారు. బాగా గమనించండి, చెట్ల మూలన చెట్లు చాలా ఉంటాయి. ఇది వెంతురు చెట్టులా ఉంటుంది. వెంతురు చెట్టు కాదు. వెంతురు చెట్టు యొక్క ముళ్ళు అనేది పదునుగా ఉండవు. పదునుగా ఉన్నాయి, గమనించండి. పదునుగా ఉన్నాయి. కాండం కూడా తెలుపు వర్ణంలో ఉంది. దీన్ని తెల్ల తుమ్మ చెట్టు అంటారు. తెల్ల తుమ్మ చెట్టు మరి మీ అందరికి తెలిసిందే. నల్ల తుమ్మ చెట్టు అనే పేరు విన్నాం, కానీ ఈ తెల్ల తుమ్మ చెట్టు అనే పేరు వినలేదే అనే ఒక ఆలోచన మీకు వస్తుంది. ఇది చూడండి, కాండం అంతా తెల్ల రంగులో ఉంది. తుమ్మ చెట్టు జాతికి చెందిన వృక్షం ఇది. తుమ్మ చెట్టు జాతికి. అయితే నల్ల తుమ్మ చెట్టు పేరు విన్నాం, చూసాం. కానీ తెల్ల తుమ్మ చెట్టు పేరు అరుదుగా విన్నాం, చూసేవాళ్ళు చాలా తక్కువ మంది కూడా చాలా తక్కువగా చూసి ఉంటారు. మరి ఇది అరుదైన వృక్షంగా ఆయుర్వేద గ్రంథాల్లో దీని ప్రస్తావన అయితే ఉంది. ఇంకా చెప్పాలంటే దీన్ని దైవ వృక్షంగా కూడా చెప్తూ ఉంటారు. ఈ చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పూజలు అందుకుంటూ ఉంటుంది. రైతులు, గ్రామస్తులు ఈ చెట్టుకి పూజలు చేస్తూ ఉంటారు. ఈ చెట్టుకి పూజ చేస్తేనే చాలు, దైవానికి మనం పూజ చేసినట్టే, మన యొక్క సమస్యలు తీరుతాయి, మన బాధ్యత దైవం తీసుకుంటుంది అని గ్రామస్తుల నమ్మకం ఒకప్పుడు. చూస్తున్నారు కదా. మరి ఏం చేయాలి, దీని ద్వారా వశీకరణ తిలకం ఎలా చేసుకోవాలి అంటే, ముందు దీని యొక్క బెరడు, దీని యొక్క ముళ్ళు కానీ ఆకులు కానీ చెట్టు సమూలం అంతా కూడా ఔషధోపయోగంలో ఆయుర్వేద గ్రంథాల్లో దీని ప్రస్తావన అయితే ఉంది. ఇంకా అలాగే చెప్పాలంటే దీని యొక్క బెరడు దీని యొక్క బెరడు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది పంటి సమస్యలకు వాటికి. దీన్ని మనం ఒక చిన్న ఘాటు పెట్టామంటే, అంటే ఈ చెట్టుకి ఫస్ట్ నైవేద్యం పెట్టాలి. ఎప్పుడు నైవేద్యం పెట్టాలంటే పౌర్ణమి రోజు నైవేద్యం పెట్టాలి. పౌర్ణమి సోమవారం వచ్చిన రోజు కానీ, లేదంటే పౌర్ణమి రోజు కానీ ఈ చెట్టు వద్దకి నూతన వస్త్రాలు ధరించి మాత్రమే రావాలి. పాత బట్టలతో రాకూడదు. నూతన వస్త్రాలతో ఈ చెట్టు వద్దకి చక్కగా తలస్నానం చేసి స్త్రీ పురుషులు ఎవరైనా కానీ ఈ చెట్టు వద్దకి రావాలి. తర్వాత నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టుకి నైవేద్యం పెట్టాలి. మొదటగా నీళ్లు పోయాలి. మొదటి భాగంలో చెట్టు పైన పసుపునీళ్ళతో శుద్ధి చేసి ఈ చెట్టుని మీ ఇంటి దైవంలాగా, మీ ఇష్ట దైవంలాగా, యొక్క మీరు మీ కులదైవంలాగా భావించి చెట్టుకు నమస్కారం చేసుకొని, అలాగే చెట్టుకి నైవేద్యం పెట్టి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి ఒక చిన్న రాయి లేదా కత్తి తీసుకొని అక్కడ బెరడు భాగంలో చిన్న ఘాటు పెట్టాలి. ఘాటు పెట్టడం ద్వారా ఏమవుతుందంటే ఒక వారం రోజుల తర్వాత మీరు వచ్చినట్లయితే ఒక బంక బయటకు వస్తుంది. ఏ చెట్టుకైనా బంక వస్తుందండి. మనం వేప చెట్టుకు బంక ఎలా చూస్తున్నామో, తుమ్మ చెట్లకు ఎలా చూస్తున్నామో, అలాగే తెల్ల తుమ్మ నల్ల తుమ్మ చెట్టుకు కూడా బంక అయితే వస్తుంది. ఇది మీరు బాగా గమనించాలి. తర్వాత వారం తర్వాత వచ్చి ఈ బంకను తీసుకోవాలి. ఈ బంకను మీరు తీసుకున్న తర్వాత దాన్ని పచ్చి బంక అయితే పర్వాలా, అది కనుక ఎండుగా ఉంటుంది, ఎండిపోయి గట్టిగా ఉంటుంది. దాన్ని తీసుకొని మీరు నీళ్ళల్లో ఆ బంకను వేసి 24 గంటల సేపు మీరు నానబెట్టాలి. 24 గంటల సేపు నానబెడితే అదంతా కూడా నానిపోతుంది. నానిపోయి మొత్తం జిగట జిగటగా అవుతుంది. ఇప్పుడు ఈ బంకలో గోరోజనం, కుంకుమ పువ్వు, ఆవు నెయ్యి ఈ 4 కలపాలి. అవకాశం ఉంటే తేనె ఒక చుక్క వేయండి. దీన్ని కలిపేసి రంగరించి దీన్ని ఒక చిన్న పాత్రలో, ఏదైనా సరే ఒక పాత్రలో పెట్టి దీన్ని 24 గంటల పాటు మీ యొక్క ఇష్ట దైవం ముందు మీరు పెట్టండి. తర్వాత దీన్ని తీసుకొని మీరు నుదుటిన తిలకంగా ధరించండి. ధరించే క్రమంలో మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఒక ఖాళీ ప్రదేశంలో వరుసగా 3 రోజుల పాటు ఒక వేప మొక్క, రావి మొక్కను కలిపి మొదటి రోజు నాటండి, తర్వాత రెండో రోజు నాటండి, తర్వాత మూడో రోజు నాటండి. ఈ 3 రోజుల పాటు ఈ 3 రావి చెట్టు, 3 వేప చెట్టు మొక్కల్ని మీరు కలిపి నాటి తర్వాత వాటికి నీళ్లు పోసి వాటిని బ్రతికించే ప్రయత్నం చేయండి. ఆ మొక్కలు ఏ రకంగా అయితే దినదినాభివృద్ధిగా బాగా పెరుగుతూ ఉంటాయో, మీరు ఈ తిలకం ధరిస్తున్నప్పుడు, ఆ మొక్కలకు నీళ్లు పోస్తున్నప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా మీకు అలా ఆకర్షణ అవుతారు. మీరు ఎంత మోతాదుగా వాటిని మీరు పెంచుతున్నట్లయితే, అంటే మీరు ఆ చెట్లని మీరు బాగా పెంచినట్లయితే, మీరు ఎంత ప్రేమగా మీరు పెంచుతూ ఉన్నారో సమాజం కూడా మీ పట్ల అంత బాగా ప్రేమిస్తుంది. ఇది వాస్తవం, యథార్థం. తెల్ల తుమ్మ చెట్టు బంక అనేది గోరోజనం, కుంకుమ పువ్వు, వీటిలో కలిసింది అంటే చాలా అద్భుతమైన అక్కడ వశీకరణ తిలకం తయారైపోతుంది. తర్వాత దీనికి అనుకూలంగా వేప రావి మొక్కను ఖచ్చితంగా మీరు నాటాలి. ఈ ప్రయత్నాన్ని మీరు చేయండి. అసలు తెల్లతుమ్మ చెట్టుకు పూజ చేస్తేనే మీ కోరికలు నెరవేరుతాయి. అలాంటిది మీరు ఇంత తతంగం చేశారంటే అద్భుతమైన ఫలితాలు మీ సొంతం అవుతాయి. నమ్మకంతో చేయండి, చాలా బాగుంటుంది. అయితే నిష్ట నియమాలు చాలా ప్రధానం. నిష్ట నియమాలు చాలా చాలా ప్రధానంగా ఉంటాయి. మీరు వాటిని చేయండి. అంటే నీచ పదార్థాలు తినకుండా తాగకుండా ఉండాలి ఈ ప్రక్రియ పూర్తయ్యేసరికి. అలాగే అబద్ధాలు పొరపాటును కూడా ఆడవద్దు. అలాగే ఎదుటివారిపైన దూషించడం కానీ, దాడి చేయటం కానీ, ఇలాంటి క్షణికావేశ పనులు కూడా చేయకూడదు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.